నమస్తే, మీరు రోజుని ఎలా మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నారా? మీ జవాబు ఆరోగ్యకరమైన అల్పాహారం అయితే మీకోసం కొన్ని అద్భుతమైన ఐడియాలు ఉన్నాయి. ఈ రోజు మనం మన పేగుల ఆరోగ్యాన్ని కాపాడే కొన్ని బెస్ట్ బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మన ఆరోగ్యం అనేది మన పేగుల నుంచే మొదలవుతుంది. ముందుగా ఈజీగా టేస్టీగా ఉండే చియా గింజలు, బెర్రీలతో గ్రీక్ యోగర్ట్. ఇది కేవలం రుచి మాత్రమే కాదు, మన పేగులకు చాలా మంచిది. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ పేగుల్లోని మంచి బ్యాక్టీరియాను పెంచుతాయి. అలాగే పీచు పదార్థం జీర్ణక్రియకు సహాయపడుతుంది. దీన్ని తయారు చేయడం అనేది కూడా చాలా సింపుల్. సెకండ్ వన్, మన భారతీయ సంప్రదాయ అల్పాహారం ఇడ్లీ, సాంబార్, కొబ్బరి చట్నీ. ఇడ్లీ పులయబెట్టి తయారు చేస్తాం కాబట్టి ఇది ఒక న్యాచురల్ ప్రోబయోటిక్. అలాగే సాంబార్లో ఉండే ప్రోటీన్, కొబ్బరి చట్నీలోని మంచి కొవ్వులు మన శరీరానికి తక్షణ శక్తిని ఇస్తాయి. నెక్స్ట్ వన్, ఉదయం ఆఫీస్కి వెళ్లే హడావిడిలో ఉన్నారా? అయితే అటుకుల పోహా మీకు బెస్ట్ ఆప్షన్. ఇది చాలా తేలికగా జీర్ణమవుతుంది. ఇందులో పీచు పదార్థం అలాగే వేరుశనగల్లో ఉండే ప్రోటీన్ మీ కడుపు నిండుగా ఉంచుతాయి. నెక్స్ట్ వన్, మీరు గుడ్డు తినరా? నో ప్రాబ్లం, మీకోసం బెస్ట్ ఆప్షన్ ఉంది. వేయించిన కూరగాయలతో టోపు స్క్రాంబుల్. ఇది గుడ్డుతో చేసిన స్క్రాంబుల్ లాగే ఉంటుంది, కానీ ఇది మొక్కల నుంచి లభించే ప్రోటీన్తో నిండి ఉంటుంది. ఇందులో ఉండే పోషకాలు, పీచు మిమ్మల్ని రోజంతా యాక్టివ్గా ఉంచుతాయి. ఇక చివరగా ఇంకొక బెస్ట్ బ్రేక్ఫాస్ట్, ఇది మనందరికీ చాలా ఇష్టం, పెసరపప్పు చిల్లా. పెసరపప్పులో ఉండే ప్రోటీన్, ఐరన్ మరియు పీచు పదార్థం మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. దీన్ని పెరుగుతో కలిపి తింటే ప్రోబయాటిక్స్ కూడా లభిస్తాయి. చూశారుగా, మన పేగుల ఆరోగ్యం కోసం చాలా రకాల అల్పాహారాలు ఉన్నాయి. మీరు ఈ లిస్ట్లో ఏ అల్పాహారాన్ని ప్రయత్నించాలనుకుంటున్నారు? మీరు ఈ లిస్ట్లోని ఏ అల్పాహారాన్ని ప్రయత్నించాలనుకుంటున్నారు? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.